ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దాన్ని సాధించాలి అని బయలుదేరిన ప్రతి అబ్బాయికి నేను ఒకటే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఇక అయిపోయింది నా జీవితం, నేను ఇక ఈ లక్ష్యాన్ని సాధించలేను, ఇక్కడితోటి ఇంకా ఏమీ ఉండదు అనుకున్న ప్రతి ఒక్కసారి కూడా భగవంతుడు మీకు కొత్త అవకాశాలు ఇస్తూనే ఉంటాడు. ఎన్నిసార్లు అవకాశాలు కోల్పోయినా సరే కొత్త అవకాశాలు వస్తూనే ఉంటాయి. మీరు వెయిట్ చేస్తున్నారా లేదా అనేది ఇంపార్టెంట్. ఓపిక ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ అనేది 100% వస్తుంది. ఓపిక లేని వాళ్ళకి ఎవరికి రాదు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, సంవత్సరం ప్రయత్నిస్తే ఇక్కడ ఎవరికి కూడా సక్సెస్ రాదు. ఎందుకంటే సక్సెస్ వచ్చిన వాళ్ళ యొక్క జీవితాలు మీరు వెళ్ళి చూసుకోండి. కొన్ని రాత్రులు వాళ్ళు నిద్ర లేకుండా కష్టపడి ఉంటారు. కానీ వాళ్ళు ఎన్నో నెలల కష్టం, సంవత్సరాల కష్టం, ఒక రోజు సక్సెస్ వస్తుంది. ఆ రోజు నీ గురించి అందరూ మాట్లాడుకుంటారు. ఆ ఒక్క రోజు కోసం నువ్వు ప్రతిరోజు కష్టపడాల్సిందే. ప్రతిరోజు కష్టపడాలి అంటే నువ్వు ఇష్టంతో కష్టపడాలి. ఒక గోల్ అనేది పెట్టుకో. ఆ గోల్ ఏదైనా అయి ఉండొచ్చు. ఆ గోల్ కోసం నువ్వు ప్రయత్నిస్తున్నావా లేదా, ప్రతిరోజు ఆ గోల్ వైపు ఒక్క అడుగైనా వేస్తున్నావా లేదా అనేది చూసుకో. ఇక్కడ ఎవరు వచ్చి నీకు అవకాశాలు ఇవ్వరు. అవకాశాల కోసం నువ్వే పరిగెత్తాలి. ప్రతిరోజు అవకాశాలను నువ్వే అడగాలి. అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదు అన్న విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకో. 64 లక్షల జీవరాశుల్లో ఎవరికి ఇవ్వని ఒకే ఒక్క శక్తి మాట్లాడటం అనే ఒక శక్తి, మాటలు అనే ఒక శక్తిని మనిషికి ఇచ్చాడు. మనిషి ఆ మాట్లాడటమే మానేశాడు. నువ్వు అవకాశాలు అడిగితే ఇవ్వడానికి ఈ భూప్రపంచమే సిద్ధంగా ఉంది. నువ్వు అడగట్లేదంతే. ఒక్కసారి సిగ్గు వదిలేసాయి, ఒక్కసారి అన్ని వదిలేసాయి. నీ గురించి నువ్వు ఆలోచించు, నిన్ను నువ్వు సెల్ఫ్ గా లవ్ చేసుకో. కొత్త అవకాశాలను ఎలా సృష్టించుకోవాలి, కొత్త రోజును ఎలా మొదలు పెట్టాలి అని ఆలోచించడం మొదలు పెట్టామంటే ప్రతి అవకాశం వచ్చి నీ వాకిట్లో నిలబడుతుంది. ఆ లక్ష్యం చేరుకోవడానికి నువ్వు ఓపికగా ఉండాలంటే ఏదో ఒక రోజు సక్సెస్ అదే వస్తుంది. ఇటువంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మా IMPACT SUBHANI పేజీని ఫాలో అయిపోండి.